కేవలం 90 సెకండ్స్ లో 5 హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా సుత్తి లేకుండా. తమిళనాడు గవర్నర్ నివాసంకు, ఆంధ్ర తమిళనాడు ముఖ్యమంత్రుల నివాసంకు, స్టార్ హీరోయిన్ త్రిష నివాసంకు, జగన్మోహన్ రెడ్డి నివాసంకు, తమిళనాడు బీజేపీ కార్యాలయంలో బాంబులు అమర్చినట్టు వచ్చిన కాల్ తమిళనాడులో తీవ్ర కలకలం రేపింది. కాగా పోలీసు అప్రమత్తమయ్యి భద్రత కట్టుదిట్టం చేశారు. ఫోన్ నంబర్ ఆధారంగా నిందితుడిని గాలిస్తున్నారు.
కంటెంట్ క్రియేటర్లు హాస్యం కోసం, లైక్స్ కోసం కాదు, లైఫ్స్ కోసం, అంటే జీవితాల కోసం, మహిళల భద్రత కోసం, డ్రగ్స్ కి వ్యతిరేకంగా, సైబర్ నేరాలపై అవగాహన కోసం శక్తివంతమైన కంటెంట్ ను క్రియేట్ చేయాలని హైదరాబాద్ సిపి Sajjanar కీలక సూచనలు చేశారు. మీరు ఇవాళ చేసే మంచి కంటెంట్ రేపు ఒక జీవితాన్ని కాపాడుతుంది అని ఆయన అన్నారు.
RBI నూతన పేమెంట్ సెటిల్మెంట్ ఫ్రేమ్ వర్క్ ను అక్టోబర్ 4వ తేదీ నుంచి అమలు పరచనుంది. ఈ విధానంలో చెక్ డిపాజిట్ చేసిన కొన్ని గంటల్లోనే, అంటే సేమ్ డేనా పేమెంట్ క్లియర్ అయిపోతుంది. అయితే ఈ మార్పు వల్ల ప్రజలు చెక్లను ఇచ్చేట్లు తగిన బ్యాలెన్స్ ను మెయింటైన్ చేయకపోతే చెక్ బౌన్స్ అయ్యే అవకాశం ఉంది.
మహారాష్ట్రలోని థానే కోర్టు 32 ఏళ్ల నాటి హత్య కేసులో రికార్డులు చిరిగిపోవడంతో కనీసం పోస్టుమార్టం నివేదిక కూడా అందుబాటులో లేదు అని ప్రాసిక్యూషన్ వారు సరైన ఆధారాలు సమర్పించనందుకు 5 నిందితులను నిర్దోషులుగా తీర్పు ఇచ్చింది.
ఎలాన్ మస్క్ AI startup group కు వీడియో గేమ్స్ పై ఉద్యోగులు శిక్షణ ఇవ్వనున్నారని ఆ సంస్థ అధికారులు వెల్లడించారు. AIకి ఈ శిక్షణ ఇవ్వడానికి గేమర్లు, గేమ్ డిజైనర్ కు computer science, AI, play testing నిపుణుల సహకారం చాలా కీలకమని సంస్థ చెప్పారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.